హాయ్ లీడర్స్, సో రేజ్విన్లో జాయిన్ అయిన వాళ్ళు చూడండి, RACEWIN కాంప్లిమెంటరీ ప్రోడక్ట్ ఏదైతే మనం థౌజండ్ రూపీస్ షాప్ ఏదైతే తీసుకుంటున్నామో డిజిటల్ షాపు, సో వాళ్ళకి థౌజండ్ రూపీస్ వర్తబుల్ ప్రోడక్ట్ వస్తుంది. మీరు ఏదైతే అడ్రస్ ఇస్తారో అడ్రస్కి రిజిస్టర్డ్ మొబైల్కి మీకు కొరియర్ అనేది ఇలా వస్తుంది. సో మీరు కాంప్లిమెంటరీ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టిన ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో లేదంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక త్రీ డేస్ అనుకోండి, సో అందులో మనకు ప్రోడక్ట్ అనేది వస్తుంది. సో నేను ఒక టూ డేస్ బ్యాక్ బుక్ చేశాను. సో నాకు ప్రోడక్ట్ రావడం జరిగింది. సో ఇది ఓపెన్ చేసి మీకు ఇక్కడ ఫోర్టీన్ ప్రోడక్ట్స్ ఉంటుంది. మనము కాంప్లిమెంటరీ ప్రోడక్ట్ అని ఉంటుంది.
హలో.
సో వెబ్సైట్కి వెళ్ళి మనకు నచ్చింది మనం తీసుకోవచ్చు. సో ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
నిన్న కొట్టినావా నువ్వు పైసలు?
సో ఫ్రెండ్స్, నేను ఓపెన్ చేస్తున్నాను ప్రోడక్ట్ లిస్ట్.
నువ్వేమన్నా హాస్పిటల్ హాస్పిటల్ కాడ ఏమన్నారు?
ఇక ఫోర్టీన్ ప్రోడక్ట్స్లో మీకు ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు.
ఎవరికి కొట్టినావు? నేను ఇస్తాను ఇంకా.
సో నాకు తెలిసి ఇందులో హనీ ఉంటుంది, హనీ పెట్టాను ఆర్డర్. ఓకే, ఇలా ఒక బాక్స్ వచ్చింది.
ఎనభై లక్షలు పోగొట్టుకున్నాడు.
నెక్స్ట్ వచ్చేసి
ఎనభై లక్షలు పోగొట్టిండు.
Dabur pan back and joint pain pains ఏదైతే ఉందో అది రిమూవ్ చేసేట ఒకటి ఒక ప్రోడక్ట్ పెట్టాను.
జ్వరం వచ్చింది.
సో ఈ టూ ప్రోడక్ట్స్ అనేది నాకు ఆర్డర్లో రావడం జరిగింది.
నమస్తే అండి.
సో ఎందుకంటే ఇవన్నీ వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ ఈ ఇది వచ్చేసి మనకి ఎంత ఉందో తెలియదు, కానీ అక్కడ మనకు వెబ్సైట్లో ఆటోమేటిక్గా చూపించేస్తుంది కాంప్లిమెంటరీ ప్రోడక్ట్స్లలో. ఇక్కడ చూడండి one fifty five. So eight hundred plus one fifty five అంటే ఎంత అవుతుంది? ఆల్మోస్ట్ ఎంఆర్పిలో వస్తుంది మీకు. ఈ కాంప్లిమెంటరీ ప్రోడక్ట్ అనేది ఎంఆర్పిలో చూపిస్తుంది. Eight hundred plus one fifty five అంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్. కాబట్టి నేను ఈ చిన్న ఆర్డర్ అనేది పెట్టుకున్నాను కాబట్టి ఈ టూ అనేది రావడం జరిగింది. సో హనీ ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాం. సో బాక్స్ ఓపెన్ చేశాను చూడండి అని. సో ఇది మొత్తం కూడా ఏంటంటే ఆర్గానిక్. సో మనం బయట దొరికే డాబర్ అవి ఇవి కూడా ఏంటంటే కొంచెము కెమికల్ బేస్డ్ ఉంటుంది బయట ప్రోడక్ట్స్. ఇక్కడ మొత్తం ఆర్గానిక్ ఉంటుంది కంపెనీది. సో ఇదంతా కూడా ఉంటుంది. సో నేను ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. సో చూసారుగా ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి ప్రోడక్ట్ RACEWIN నుంచి. సో హనీ ఉంటుంది. నాకు తెలిసి ఇది ఎంత ఉందంటే సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. Six fifty grams eight hundred rupees M R P ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు.
ఓకే, సో కంప్లీట్గా ప్యూర్ హనీ అనమాట ఇది. So batch okay, best before five years చూడండి. సో క్వాలిటీ ఇవన్నీ కూడా, సో దీని మీద ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రాసి ఉంటుంది. సో ఇక్కడ హనీ అనేది రెండు రకాల హనీ ఉంటుంది. ఒకటి స్మాల్ హనీ బీస్ నుంచి ఉంటుంది, అండ్ ఫారెస్ట్ బిగ్ హనీ అనేది వేరు ఉంటుంది. కాబట్టి హనీస్లలో మీరు క్వాలిటీస్ ఉంటుంది. ఆ క్వాలిటీస్ మీరు చెక్ చేసుకున్నప్పుడు ప్రైస్లో మీకు తేడా డిఫరెన్సియేషన్స్ అనేది రాదనమాట. ఓకే, సో ఇలా వస్తుంది చూడండి. ఓకే, ఇక్కడ మనం చూడొచ్చు పైన RACEWIN లోగో. ఓకే, సో అలా మనకు RACEWIN mart నుంచి ఇది వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తోని చేసినటువంటి ప్రోడక్ట్ అనమాట, RACEWIN trade trade links. So best honey bees. So అలా మనకి ఏంటంటే మన ప్రోడక్ట్స్ అనేది మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు త్వర త్వరగా మీరు ఆర్డర్స్ అనేది పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీరు మంచి బెనిఫిట్స్ అనేది తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఈ ఆర్డర్ పెట్టిన తర్వాత చాలా తక్కువ ఆపర్చునిటీస్ ఉంది. అంటే ఫ్రాంచైజీ మెంబర్కి కేవలం ఫిఫ్టీ థౌజండ్ వరకు ఆపర్చునిటీస్ ఉంది. సో ఫిఫ్టీ థౌజండ్ ఆ ఫిఫ్టీ థౌజండ్లో ఆల్మోస్ట్ ఒక four four hundred five hundred members దాకా అయిపోయినారు అచీవర్స్. ఓకే, రిమైనింగ్ పీపుల్స్ వచ్చేసి నెక్స్ట్ బీడీపీస్ అంటే బిజినెస్ డెవలప్మెంట్ పీపుల్ అంటాం కదా, దానికి మనం కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటుంది. తెలంగాణ నుంచి టూ ఫిఫ్టీ, ఆంధ్రప్రదేశ్ నుంచి టూ ఫిఫ్టీ. సో అందులో అంటే దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ కంప్లీట్ అయినారు. సో ఫాస్ట్గా మూవ్ చేయండి, ఫాస్ట్గా బిజినెస్ అనేది ఆన్ చేసుకోండి. సో పెట్టిన ప్రోడక్ట్స్కి వర్త్ ప్రోడక్ట్ వస్తుంది, ప్లస్ బిజినెస్ చేసుకునే అవకాశము. సో డిజిటల్ షాప్ కాబట్టి మీరు ఎవరికైనా మీ షాప్ లింక్ మీ కోడ్ ఇచ్చుకుంటే వాళ్ళు షాప్ చేసినప్పుడల్లా లైఫ్ టైం మీకు fifteen to twenty three percent వస్తుంది. సో ఇవే ప్రోడక్ట్స్ కాకుండా మీకు మల్టీ బ్రాండ్స్ అనేది రాబోతు రాబోతున్నాయి రాబోయే రోజుల్లో. సో అమెజాన్, ఫ్లిప్కార్ట్ మాదిరిగా అన్ని రకాల బ్రాండ్స్ వస్తుంది. కాబట్టి చాలా యూనిక్ అవకాశము, ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేసి ఈ డీటెయిల్స్, ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు పొందొచ్చు. సో చూసారా ఫ్రెండ్స్, ఈ టూ ప్రోడక్ట్స్ నేను ఆర్డర్ పెట్టాను. మీకు మాత్రం ఫోర్టీన్ ప్రోడక్ట్స్ ఆప్షన్ ఉంటుంది. మీకు నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కంపల్సరీ నేను పెట్టినట్టే చేయాలనే రూల్ కాదు. సో దానికి సంబంధించి కాంప్లిమెంటరీ ప్రోడక్ట్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియో గిట్ట నేను పెడతాను. సో ఆ వీడియో వైజ్గా మీరు ఇక్కడ మూమెంట్ అనేది చేసుకోవచ్చు. So thank you friends and wish you all the best.